హైదరాబాద్ లో జరిగిన OG pre release event special మూమెంట్లకు వేదికైంది. ఎల్బీ స్టేడియంలో భారీ వర్షం కురిసిన అభిమానుల ఉత్సాహానికి కొదవలేదు. ఈ కార్యక్రమంలో పవర్ స్టార్ Pawan Kalyan చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్ గా మారాయి. దర్శకుడు సుజిత్, సంగీత దర్శకుడు తమన్లపై ప్రశంసల వర్షం కురిపించిన పవన్, ఇలాంటి టీం నాకు జానీ సమయంలో దొరుకుంటే నేను రాజకీయాల్లోకి వచ్చేవాడినే కాదు అని సంచలన వ్యాఖ్యలు చేశారు. సుజిత్ సినిమాను అద్భుతంగా తెరకెక్కించాడని కొనియాడారు. సుజిత్ చెప్పేది తక్కువ, చేసేది ఎక్కువ. ఓజీ సినిమాని క్రెడిట్ మొత్తం అతనిదే. కథనాన్ని ఒక కత్తి చుట్టూ అల్లుతూ ఆసక్తికరంగా తీశాడు అన్నారు. తమన్ మ్యూజిక్ లో విజన్ కి తగ్గ స్థాయిలో శబ్దాన్ని ఉప్పొంగజేశాడని చెప్పిన పవన్, ఈ ఇద్దరు ఒకే ట్రిప్ లో ఉన్నారు, ఈ ట్రిప్ లో నన్ను కూడా లాగేశారు అంటూ తన అనుభూతిని స్పష్టంగా తెలిపారు. పవన్ మాట్లాడుతూ, పాలిటిక్స్ లోకి వచ్చిన అభిమానులు నన్ను వదలట్లేదు. నేను నేడు సినిమాలు చేస్తూ రాజకీయాల్లో పోరాటం చేస్తూ ఉండడం వాళ్ళ ప్రేమ వల్లే. ఒకటే ఆలోచన నన్ను నడిపిస్తుంది, నా అభిమానుల కోసమే అని భావోద్వేగంగా తెలిపారు. ఓజీ సినిమా కోసం ఖుషి సమయంలో నేర్చుకున్న కటానా ప్రాక్టీస్ మళ్లీ ఉపయోగించానని చెప్పారు. ఇమ్రాన్ హష్మీ అద్భుతంగా నటించారని, భవిష్యత్తులో మళ్లీ శ్రేయారెడ్డితో కలిసి పని చేయాలని ఆశిస్తున్నట్లు తెలిపారు. ఎల్బీ స్టేడియంలో కత్తి పట్టుకొని ఎంట్రీ ఇచ్చిన పవన్ వర్గాన్ని లెక్క చేయకుండా అభిమానుల కోసం తడుస్తూ సినిమా టీంతో కలిసి స్టేజ్ పై కనిపించగా ప్రేక్షకుల్లో హర్షాతిరేకం వ్యక్తమైంది.